ఎక్కడ లేని దరిద్రాలు మొత్తం ఇండియాలోనే వినాసి వస్తుంది నేనైతే లాస్ట్ కి నువ్వు హిందువా అని అడిగి చంపే కాడు కూడా వచ్చినా మనం దీని కారణం ఎవరు మనమే వేరే వాళ్ళు కాదు మనమే ఎందుకంటారా కరప్షన్ మాట్లాడితే కరప్షన్ సెల్ఫ్నెస్ ఒక్కడనే బతకాలి నా చుట్టుపక్కల వాళ్ళు చచ్చిపోయినా నాకు పర్లేదు నేను మాత్రమే బతకాలి అనుకునే కాడికి వచ్చినాం మనం ఇప్పుడు ఇరవై ఏడు మందిని చంపాడాడు మూటా ఉంది చంపారు అడిగి అడిగి మరీ చంపారు క్లియర్ కట్ చెప్తున్నాడు అక్కడ ప్రతి ఒక్క మాటలో తెలుస్తుంది మనకి అడిగి మరీ చంపడం పాయింట్లు తీసి చూసి మరీ చంపారు అంటే వచ్చినోడు ఎవడు వచ్చినోడు ఎవడు క్లియర్ కట్ గా చెప్తున్నాడు ఇంకోటి మ్యాటర్ ఏంటంటే క్లియర్ కట్ చెప్తుండు వెళ్ళి మోదీని చెప్పమని అర్థమైతుందా అంటే ఏం చేయలేరు ఏం పీక లేరు మేము ఇట్లనే చెప్తాం ఇట్లనే చంపుతాం అరే మన కాశ్మీర్ లో వచ్చి చంపి రేపు మన ఢిల్లీ కూడా రావచ్చు మన హైదరాబాద్కి రావచ్చు మీ ఇంటికి కూడా రావచ్చు దాని కారణం ఎవరు నువ్వు నేను కాదా పైసలకు అమ్ముపోవడం కాదా అది అరే ఆడ దాకేందుకు రేపు నీకే నీకు పది లక్షలు ఇస్తాం మీ అమ్మని చంపేయమంటే చంపేస్తాం నువ్వు అంతేగా ఈ ఇంకా ఎన్ని గోరాలు చూడవలొస్తుందని నా మీద నాకే ఆశం వేస్తాను తెలుసా పక్కన నుంచి రాడు మనలో నుంచే వస్తాడు వాళ్ళు మన పాకిస్తాన్ నుంచి వచ్చిరా మనం చంపడానికి ఏం మా గేట్లు లేవా మేము లేవా ఆడా మేము కాపులు కాస్తున్నాం గా నుంచి వచ్చినాడు ఫస్ట్ అయితే ఎవరినైతే ఈ దీన్ని సపోర్ట్ ఆ నా కొడుకుల్ని అడ్డగా నరికేయాలి మన ఇండియాలో ఉంటూ మన ఇండియా ఫుడ్ తింటూ నా కొడుకులు మనల్ని చంపుకుంటారు ఏంటంటే నాకు అర్థం కాదు చెత్త నా కొడుకులు ఎక్కడ తయారా మీరు అసలు ఇప్పుడు ఆ కాశ్మీర్ పరిస్థితి ఏంటి తెలుసా టూరిస్ట్ వెళ్ళకపోతే తినడానికి తిండిలు ఉండేది వాళ్ళకి ఆ పరిస్థితిలో ఉంటారు వాళ్ళు ఎలా మీకు అర్థం కాదు వేరే వాడు రాడు కదా మీ వాడే కదా వచ్చింది నువ్వు సపోర్ట్ చేసిన వాడే కదా వచ్చింది ఆడికి నువ్వు రమ్మంటేనే కదా వాడు వచ్చింది ప్లాన్ పగ్గడి బంది ప్లాన్ అది వేలగాం నుంచి హాస్పిటల్ దగ్గర దగ్గర యాభై కిలోమీటర్ దూరంలో ఉంది హాస్పిటల్ ఇక్కడ మనం ప్లాన్ చేస్తే ఇక్కడ మనం చంపితే మనకు అడిగేవాడు ఉండడు మనకు దిక్కు లేదు అంత దూరంలో ఉంది అని చెప్పేసి పగడి మంది ప్లాన్ తో చేసిన కుట్రా అది దేశం నుంచి వచ్చి మన ఇండియాలో తిరిగి చూసి చెయ్యడు మనలో ఉండి మనమే సపోర్ట్ చేస్తాం వాళ్ళని సిగ్గులేని బతుకులు మనకి తెలుసా ఘోరం కోపం వస్తుంది నాకైతే చేద్దాం వీడియో చేద్దాం వీడియో చేద్దాం అని చెప్పి నేను గా ఉన్నా ఎందుకు లే ఇంత ధారణంగా ఓడిగడతాను ఎందుకు లేని చెప్పేసి నేను సైలెంట్ ఉన్నా కానీ నా వల్ల కావట్లేదు